Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపులో మరి ఎక్కడికి తీసుకువెళ్ళబోతుంది? గగన్ భూమిలు ఒకటవబోతున్నారా? అపూర్వకి మరి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారా? అసలు రాజు విషయంలో గగన్ చేసిందేంటి? రాజు అప్రూవల్గా మారాడా? మరి తెలిసి చూసి షాక్ అయిపోయిన నైని అపూర్వని అరెస్ట్ చేయనుందా? అసలు ఏం జరిగింది? చెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నక్షత్ర అనుకుంటుంది, బావని అమ్మ మంచిగా అరెస్ట్ చేపించి జైల్లోనే పెట్టి మంచి పని చేసింది. లేకపోతే బావని నేను ఎంతో ప్రేమగా ప్రేమిస్తూ ఉంటే నన్ను కాదని ఆ భూమిని చేసుకుంటాడా? ఎలా చేసుకుంటాడు? ఇప్పుడు ఎలా లేదన్నా 7-8 సంవత్సరాలు జైల్లోనే ఉంటాడు. ఆ భూమి ఇక్కడ బందీగానే ఉంటుంది. అమ్మయ్యా, ఇప్పుడు నాకు హాయిగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగా గోరింటాకొచ్చి, ఏంటమ్మాయి ప్రేమ గీమ దోమ అన్నావు, ఇప్పుడు మీ బావ అరెస్ట్ అయ్యాడుగా, నీకెలా ఉంది? మీ అమ్మ మీద కోపంగా ఉందా అరెస్ట్ చేపించిందని అనగానే, ఏంటి గోరింటాకు నీకేమైనా పిచ్చి పట్టిందా? నాకెందుకు బాధగా ఉంటుంది? గగన్ బావ అరెస్ట్ అవ్వడం నాకు ఇష్టమే, మరీ ఎక్కువగా మాట్లాడకలేమ్మా, నీకు చాలా బాధగా ఉండుంటుంది అని చెప్పి అనగానే, లేదు గోరింటాకు నాకు సంతోషమే, వాళ్ళిద్దరూ జైల్లో ఉంటే ఎప్పటికీ పెళ్లి చేసుకోలేరు కదా అందుకని అని చెప్పి అనగానే అనుకున్నానమ్మాయి అచ్చం మీ అమ్మ పోలికేనని. ఎందుకంటే గగన్ అంటే ప్రేమ అన్నావు కానీ నీకు కక్ష ఎక్కువ, నీది ప్రేమ కాదు, ఆ భూమిది ప్రేమ అల్లాడిపోతుంది గగన్ కోసం అని చెప్పి అంటుంది. నువ్వేమన్నా అనుకో గోరింటాకు, నాకు మాత్రమైతే సంతోషంగా ఉంది, ఈ విషయంలో సెలబ్రేషన్ చేసుకోవాలని కూడా ఉంది. ఉండు, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఇద్దరు ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇంకా అది చూసిన చెర్రీ రగిలిపోతూ ఉంటాడు. నిజంగా రియల్ క్యారెక్టర్ ఏంటో మనకి ఎక్కువగా అవసరమైనప్పుడు బయటపడుతూ ఉంటాయి. అలాగా నక్షత్ర క్యారెక్టర్ ఇప్పుడు బయటపడుతుంది. ఎంతైనా తల్లి పోలిక కదా, అలాగే ఉంటుంది అని చెప్పి అనుకుని అద్భుతంగా మరి భూమి విషయంలో ఏదో ఒకటి చేయాలి అనుకుంటాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద వాళ్ళ అన్నయ్య ఈ కేసులో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుని ఏదో రకంగా గగన్ని విడిపించాలని చెప్పి అనుకుంటాడు. కానీ గగన్ విషయంలో మరి సాక్షాత్తు ఆ అపూర్వ పెట్టిన కిరాయి రౌడీలు వాళ్లే ప్రత్యక్ష సాక్షులుగా చెప్పటంతో కేసు కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ చాలా పెద్ద లాయర్లని అటెంప్ట్ చేస్తూ ఉంటాడు, కలుస్తూ ఉంటారు. కానీ ఎవరు కూడా అపాయింట్మెంట్ దొరకకపోవడంతో డీలా పడిపోతాడు. నా కొడుకు నా కోసం చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉన్నాడు. ఇప్పుడు వాడు అనూహ్యంగా ఈ కేసులో ఇరుక్కుపోయాడు. నా కారణంగానే అపూర్వ వాడి మీద కక్షతో వాడిని కేసులు ఇరికిచ్చేసింది. కాబట్టి వాడిని ఎలాగైనా నేను రక్షించుకోవాలి. శారద విషయంలో ఎప్పుడు ఏం చేయలేకపోతున్నాను. కనీసం గగన్ విషయంలోనైనా బయట తీసుకొచ్చి ఆ ఇంటికి అండగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఏదో ఒక ప్లాన్ చేసి గగన్ తీసుకురావాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటుంది పూర్ణి. అన్నయ్య విషయంలో నువ్వు ఆ ఇంటికి వెళ్ళటం ఏంటి, ఆ ఇంట్లో వాళ్ళు పర్మిషన్ తీసుకోవటం ఏంటి, ఏంటమ్మా ఇదంతా, అసలు నాకు ఏం మాత్రం నచ్చటం లేదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం చేద్దామే, అన్నయ్యని తీసుకురావడానికి ఆయన అవసరం ఉందని వెళ్ళాను, అంతగా అలా మాట్లాడతారని అనుకోలేదు పూర్ణి, నువ్వేం బాధపడకమ్మా, నేను వెళ్ళినంత మాత్రాన మనకేం అయిపోదు మన అని చెప్పి అనగానే, సరే అమ్మా అన్నయ్య ఎలా వస్తాడు, వీళ్ళెవరూ అంత ఇదిగా మాట ఇవ్వటం లేదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి రూమ్లో నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడే అపూర్వ రూమ్లో అసలు భూమి ఉందా లేదా అని చెప్పేసి రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. రూమ్లో వెనక నుంచి ఇందు మరి చున్నీ వేసుకుని ఉండటంతో భూమి ఉందని చెప్పి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే అమ్మయ్యా అత్తయ్య కనిపెట్టలేదు నేను చేసిన పని అనుకుంటాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా రాజుని బెదిరించి చట్టానికి మరి అపూర్వ దొరికిపోతుందా? అపూర్వ బండారం బట్టబయలు కానుందా? మరి గగన్ నిర్దోషి అని ఏసీపీ తెలుసుకుందా? ఎలా, ఏం జరిగింది? రాజు ఏసీపీకి ఏం చెప్పాడు? మరి గగన్ నిర్దోషిగా బయటకు రావాలి అనుకున్న వాళ్ళంతా డబల్ లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఏడ్చుకుంటూ శారద అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. తను ఎప్పుడూ ఒంటరినే, ఏ రోజు కూడా ఆ కుటుంబాన్ని నమ్ముకోలేదు. నా కొడుకుకి ఇంత పెద్ద శిక్ష ఏంటి తండ్రి అని చెప్పి దేవుడి దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటుంది. నిజంగా నా కొడుకు ఏ తప్పు చెయ్యడు. వాడు ఎప్పుడు ఒకరికి అడిగితే నోరార సహాయం తప్ప కీడు చేసే మనస్తత్వం నా కొడుకుది కాదు. అలాంటి నా కొడుకుని ఇప్పుడు జైల్లో మగ్గిపోతుంటే కనీసం వాడిని విడిపించడానికి కూడా తీసుకురావడానికి కూడా ఆ అపూర్వ ముందర కాళ్ళకి బంధం వేసింది. అమాయకురాలైన మీరాని అడ్డం పెట్టుకుంటుంది. ఈ పాపాన్ని ఈ పాపాన్ని దేవుడు పసిగట్టడా? ఆ అపూర్వ ఇంత ఘోరంగా ఎందుకు చేస్తుంది? తప్పులు చేసిన వాళ్ళు బయట ఉండడం ఏంటి? న్యాయంగా ఉన్న వాళ్ళు లోపల ఉండడం ఏంటి స్వామి? నిజంగా మా మీద దయలేదా? అయితే మా కుటుంబాన్ని చంపేసే తీసుకెళ్ళిపో. నా కొడుకు లేకపోతే నేను బ్రతకలేను. నా భర్తని నాకు దూరం చేశావు. నా జీవితం అంతా పణంగా పెట్టి నా కొడుకు కోసం నా కూతురు కోసమే బ్రతుక్కుంటున్నాను. అలాంటిది ఈరోజు దయ లేకుండా నేను ఎంతో ప్రేమగా నా కొడుకుని చూసుకుంటూ ఉంటే వాడు ఇప్పటికీ 24 గంటలైంది నాకు దూరంగా ఉన్నాడు. వాడు రాకపోతే నేను బ్రతకలేను. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. నా కొడుకు నాకు బయటకు రావాలి అని చెప్పి దేవుడి దగ్గర కూర్చుని శపథంలాగా ఏడ్చుకుంటుంది మరి శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ ఒక ప్లాన్ ప్రకారం గగన్ని ఇరికించిన విషయం తన దగ్గరే పెట్టుకుంటే లాభం ఏముంది? మన శత్రువుని దెబ్బతీయాలంటే వాడు ఇంకా ఇంకా కుంగి కుషించిపోవాలి అంటే వాడికి తెలియాలి నా బలం ఏంటో, నా ధైర్యం ఏంటో. అపూర్వ జోలికొస్తే ఏం జరుగుతుందో ఆ గగన్ గాడికి తెలియాలి. అసలు అయోమయంలో ఉండాలి. వాడికి ఏం జరుగుతుందో, రేపేం జరగబోతుందో వాడు దడదడగా గుండె చేత పట్టుకుని ఉండాలి. అప్పుడే కదా నాకు థ్రిల్లింగ్గా ఉంటుంది. లేదంటే నా కూతురు పిచ్చిదై పాపం అది ఇష్టపడుతున్నానని తెలిసినా దాన్ని లెక్క చేయకుండా అనాకారికాన భూమిని ఇష్టపడుతున్నాడంట, దాన్ని పెళ్లి చేసుకుంటాడంట, దానికోసం ఏమైనా చేస్తాడంట. అంటే మరి మేము అమాయకులం. మరి వీడు పెళ్లి చేసుకుని హాయిగా వీళ్ళు కలిసి ఉంటే వీడిని చూస్తూ మరి మేము కాలం గడిపేస్తాము అని చెప్పి, అది కాదురా గగన్, నీకు అసలు జీవితం ఏంటో ఇప్పుడు కనిపించింది, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాంటి జీవితం వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ మరి స్టేషన్కి వెళ్ళి గగన్తో, మరి దీని అంతటికి కారణం, ఇది అరెస్ట్ అవ్వడానికి కారణం నా హ్యాండే, ఇక్కడ నా పోలీసులే ఉన్నారు, నువ్వు బయటకు వచ్చినా పెద్ద ఏం చేయలేవు, అది అపూర్వ హైఫై లెవెల్, నాతో తలపడాలని చూడకు, ఇప్పటికైనా చెప్తున్నా, నువ్వు ఆ భూమికి దూరంగా ఈ కేసు నుంచి విత్డ్రా అయిపో, భూమిని వదిలేసేయి, భూమిని చూసుకుంటాం, నీకెందుకు గగన్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఓపిగ్గా వింటాడు వింటాడు గగన్ ఒక్కసారిగా ఇంకా చెలరేగిపోతాడు. ఏయ్ అపూర్వ, నువ్వు ఎన్నన్నా మాట్లాడు, ఏదన్నా చెయ్యి, నా ప్రాణం భూమి, భూమి జోలికి వచ్చావో ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటైనా నీ ప్రాణం పీకేస్తా, నిన్ను చంపేస్తా. ఏదో అనుకుంటున్నావేమో భూమిని చంపేస్తాను, గగన్ జైల్లో ఉంటాడు, కనీసం 7-8 ఏళ్ళు జైలు శిక్ష వేస్తాడు నని. వేణి, 7-8 ఏళ్ళు కాదు, 10 జీవితాంతం వేసుకొని నిన్ను చంపిన తర్వాతే శిక్ష అనుభవిస్తాను అపూర్వ, అప్పటి వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పేసి ఎదురుగా మరి గగన్ కూడా కౌంటర్ ఇస్తాడు. ఏంట్రా జైల్లో ఉండి కూడా నీకు ఇంత పొగరేంట్రా, దేన్ని చూసుకుంట్రా నీకు ఈ పొగరు? ఆ కేపీ అనాథలాగా మా కుటుంబం మీద పడి బతికేస్తున్నాడు, మీ అమ్మ ఒంటరిగా ఉంటుంది, నీకేం చూసుకుంట్రా ఇంత అహంకారం అని చెప్పి అనగానే, ఒక వేలు నా వైపు చూపిస్తే 4 వేలు నీ వైపు చూపిస్తున్నాయా పూర్వ, నీకెందుకు అంత అహంకారం? శోభాచంద్ర అత్తయ్య సంపాదించిన ఆస్తిని మరి తన సొంత కూతురైన భూమికి రాకుండా నువ్వు ఎకనామం పెట్టాలని చూస్తున్నావే, చిల్లి గవ్వ కూడా లేని నువ్వే ఇంత మిడిసిపాటు పడిపోతుంటే ఆస్తి పాస్తి అంతస్తు అన్నీ ఉన్నా మేమెందుకు ఇంకా అణిగిమణిగి ఉంటాం? చూద్దాం ఎంతవరకు వెళ్ళు అపూర్వ, అంతకు దాటి వెళ్తాను అపూర్వ నేను అని చెప్పేసి శపథం చేస్తాడు గగన్. ఇంకా చూద్దామంటే చూద్దాం అనుకుని అపూర్వ అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. అస్సలు విషయం ఇక్కడే ఉంది. మరి జైల్లో రాజ్ని ఏసీపీ అరెస్ట్ చేసి జైల్లో వేసింది కదా, మరి దీని అందరికీ కారణం సుపారీ తీసుకున్నానని చెప్పి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చిన రాజుకి గగన్ మీద ఏ కోపము లేదు. జస్ట్ కేవలం అపూర్వ నటించమంది, డబ్బు తీసుకున్నాడు, మరి తప్పుడు సాక్ష్యం చెప్పాడు. ఆ సాక్ష్యాన్ని ఏసీపీ నమ్మి మరి గగన్ అరెస్ట్ చేసింది. అంతవరకు బాగానే ఉంది. మరి అపూర్వ మిడిసిపాటు ఎక్కువైంది కదా, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది కదా, ఆ తప్పుని సమర్థించుకోవడానికి ఇంకో తప్పు చేయబోయింది. ఇంకా ఎప్పుడు తన వైపే దేవుడు ఉన్నాడు అనుకుంటే ఎట్లా? రాజుని బెదిరించి మరి తనని సేవ్ చేసుకుని, ఏమో రాజు ఎప్పుడన్నా వాడి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే నిజం బయట పెట్టేసి అపూర్వ గారు చేయమంటేనే చేశానని చెప్పేస్తే ఇంకా గగన్ని వదిలేసి నన్ను సెల్లో వేసేస్తారు కదా, అప్పుడు నేను చేసిన పనంతా వృధా అయిపోయినట్టే. కాబట్టి వాడిని దారిలో పెట్టాలి అని చెప్పి రాజుతో మాట్లాడి, ఏరా నువ్వు ఇప్పటిదాకా చేసిన సహాయానికి నా మైండ్లో ఉన్నావు, నిన్ను ఎలాగైనా విడిపిస్తాను, కానీ నా పేరు మాత్రం బయటకు తీసుకొచ్చావనుకో నీ ఫ్యామిలీని ఏం చేస్తానో తెలీదు, మొత్తం ఫ్యామిలీని లేపేస్తాను అని చెప్పి అపూర్వ ఆ బెదిరించిన విషయం రాజు పదే పదే గుర్తు చేసుకుంటాడు. అసలేంటి ఈవిడ కోసం మేం చేస్తే ఈవిడ నన్ను బయటకు తీసుకెళ్ళమన్నంత మాత్రానికే ఫ్యామిలీ దాకా వెళ్ళిపోతుంది. అసలు ఏమనుకుంటున్నారు? ఏదో డబ్బు కోసం కక్కుర్తి పడితే మరి ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారా? అసలు ఈ డబ్బే మనుషుల్ని ఇంతగా ఆడుకుంటుంది అంటే ఖచ్చితంగా ఆ డబ్బు కోసం నేనే రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇప్పుడు మంచి స్టేట్మెంట్ ఇస్తే నా లైఫ్ కూడా బాగుంటుందేమో అని ఆలోచనలో పడతాడు రాజు.
ఇంకా రాజ్కి ఎలాగైనా సరే ఈ అపూర్వ నా కుటుంబం జోలికి వస్తానని చెప్పి అంది కాబట్టి ఖచ్చితంగా తనని జైల్లో ఇరుక్కునేలాగా చేయాలి. ఏం చేయాలబ్బా, ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఏదో ఒక ఆలోచన రాకుండా పోతుందా, తప్పకుండా అది చేస్తానని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటే, అవును పాప ఎంతో మంచి మనిషి అయినా ఆ గగన్ గారికి ద్రోహం చేస్తున్నాను, ఒక పెద్ద బ్రహ్మరాక్షసు లాంటి వాళ్ళకి న్యాయం చేస్తున్నానా? లేదు, అపూర్వనే జైల్లో ఉండాలి, గగన్ గారు బయట ఉండాలి. ఈ విషయాన్ని మరి తనకి నాకు మధ్య జరిగిన సంభాషణ అంతా ఏసీపీ మేడంకి చెప్పించిన, ఇంకా ఒకవేళ గగన్ గారు చెప్పినా వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవుతారు. అప్పుడు మా ఇద్దరిని కూడా జైలుకి పంపించేసినా పంపించేస్తారు. కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి అని చెప్పేసి అనుకుంటాడు ఇంకా ఆ సప్లయరు. ఇంకా ఇది ఇలా ఉండగా కేపీ బాధతో శారదకి ఫోన్ చేస్తాడు. శారద, నువ్వు ఒక్కదానివి ఏం సాధిస్తావు శారద? నన్ను రావద్దంటావు, నేను చూడకుండా చేయకుండా ఎలా ఉంటాను? వాడు నా కొడుకే కదా, నన్ను వద్దనుకు శారద అని చెప్పి అనేసరికి, ఏంటండి మీరు చేస్తానంటే నేను ఎందుకు వద్దంటాను? వాడు ఒంటరి పోరాటం చేస్తున్నాడు, వాడి పక్షాన ఎవరు నిలబడలేదు. నువ్వు ధైర్యంగా ఉండు శారదా, గగన్ని నేను తీసుకొస్తాను, వీలైతే ఆ జైల్లో నేనుండి వాడిని విడిపిస్తాను, నా మాట నమ్ము శారదా అని చెప్పేసి అంటాడు. ఏదో ఒకటి చేయండి, నా కొడుకుని మాత్రం తీసుకురండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సరే అని చెప్పి గగన్ ఇంకా పోలీస్ స్టేషన్కి కేపీ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. గగన్ జైల్లో కూర్చుని ఇంకా ఏం తోచక అలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఒక్క రోజులో ఇంత తారుమారైందేంటి, నేను ఇక్కడ కూర్చోవటం ఏంటి, ఏ తప్పు చెయ్యని నా మీద ఇలా ఆ రాజు మొహం ఎప్పుడూ చూడలేదు, వాడు నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పడం ఏంటి, దీని వెనకాల ఉన్నది ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ వెంటనే స్టేషన్కి రాగానే ఇంకా వెంటనే ఏసీపీ ఏదో పని మీద బయటికి వెళ్ళబోతుంటే, మేడం మేడం మీతో మాట్లాడాలి మేడం అని చెప్పి అంటాడు. ఆ చెప్పు, నా కొడుకును అరెస్ట్ చేశారు. అవును అరెస్ట్ చేశాం, శరత్చంద్ర గారి మీద హత్యా ప్రయత్నం చేశాడు కాబట్టి చేశాం అనగానే, లేదు మేడం నా కొడుకు అలాంటి వాడు కాదు, అలాంటి పని ఎప్పుడు చేయడు అని చెప్పి అనగానే, చూడు కృష్ణప్రసాద్, ఉచిత సలహాలు ఇస్తుంటే తీసుకోవడానికి నేను రెడీగా లేను, మీరు ఏ పని మీద వచ్చారు, ఆ పని అయిపోయింది, బయలుదేరండి. అదేంటి మేడం, పూర్తిగా వినండి మేడం, నా కొడుకుని వదిలేసేయండి మేడం, అసలు శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్కి నా ఇద్దరు కొడుకులు వెళ్తారని నేను అనుకోలేదు, కానీ వాళ్ళిద్దరూ వెళ్ళారు. వెళ్ళక ముందే వెళ్ళారని నాకు తెలిస్తే వెళ్ళేవాడిని కాదు, నేను వెళ్ళి ఆయన మీద హత్య ప్రయత్నం చేసింది నేనే, నన్ను అరెస్ట్ చేయండి అంతే తప్ప నా పిల్లలిద్దరూ కూడా నిర్దోషులు అని చెప్పి బాధపడుతూ ఉంటే, ఇంకా వెంటనే ఏసీపీ నాటకాలు ఆడుతున్నారా, డ్రామాలు ఆడుతున్నారా? నువ్వు శరత్చంద్ర గారి మీద ప్రయత్నం చేస్తావు, కానీ మీ కొడుకుని తప్పించాలి అనుకుంటావు. అయినా సుపారీ ఇచ్చిన ఆ రాజునే నీ కొడుకు ఇచ్చాడని చెప్పిన తర్వాత కూడా నువ్వేంటి కృష్ణప్రసాద్ నా తప్పుడు సమాచారంతో ఇక్కడికి వచ్చావు? ఇదిగో నీ కొడుకుని వదిలిపెట్టడమేమో తర్వాత సంగతి, కానీ నిన్ను మాత్రం సెల్లో వేస్తాను. చట్టానికి ఎవరూ అతిథులు కాదు. మాతో ఆడుకుంటారా మభ్యపెట్టి మాట చెప్పి? అంతగా పసిగట్టలేని అమాయకురాలను అనుకుంటున్నారా? ఏసీపీ నైని ఇక్కడ వెళ్ళావు అని చెప్పేసి అంటుంది. క్షమించండి మేడం, నా కొడుకును వదిలేయండి మేడం, వాడు ఏ తప్పు చేయలేదు మేడం అంటుంటే గగను ఆ మాటలన్నీ విని, ఏంటి శరత్చంద్ర గారి మీద హత్య ప్రయత్నం చేసింది కృష్ణప్రసాదా అని చెప్పేసి షాక్లో అలా ఉండి చూస్తూ ఉంటాడు. ఇంకా మరి కృష్ణప్రసాద్తో గగన్ ఎలాగూ మాట్లాడు, ఏం చెప్పినా కూడా నమ్మశక్యంగా ఉండదు. అయినా సరే ఒక ప్రయత్నం అయితే మరి చేశాడు కాబట్టి కేపీ ఏసీపీ నమ్మలేదు. ఇంకా వెంటనే వేరే ప్రయత్నం ఏదైనా ఉంటే చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి జైల్లో రాజు ఇంకొక అతను నార్మల్ దొంగ ఉంటాడు కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఎందుకు ఇలాంటి పనులు చేస్తావు? నిజంగా మేమంటే చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని కడుపు పోషించుకోవడానికి చేసుకుంటాం. నువ్వు ఈ పెద్ద పెద్ద వాళ్ళ విషయంలో తలదూర్చి అనవసరంగా బలైపోతున్నావు. ఆవిడ నీకు ఇవ్వదు అలా అని చెప్పి తన పేరు చెప్పలేవు, ఏమీ చేయలేవు. అలాంటి వాళ్ళతో మనం ఎప్పటికీ ఇలా పెట్టుకోకూడదు. ఎందుకు సార్ అలా ఒక తనని నమ్మి వేరే మనిషి మీద హత్యాయత్నం చేయడం ఎందుకు అని చెప్పేసి అనగానే, నువ్వు ఇప్పటికన్నా మించిపోయింది లేదు, ఆవిడకి తగిన బుద్ధి చెప్పాలి అంటే నీకు ఒక సలహా ఇస్తాను అనగానే ఏంటో చెప్పు అంటాడు. ఏం లేదు బ్రో, నువ్వెంతగా ఆవిడ కోసం పని కట్టుకుని బోల్డన్ని దెబ్బలు తిని ఆఖర్లో ఇలా చేయడానికి గగన్ గారే కారణం అని చెప్పావు, కానీ అది జరగలేదు కదా. యాక్చువల్గా గగన్కి కేసుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అనుకుని వెంటనే గగన్ కూడా లేచి కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడు అనిపిస్తుంది, అసలు ఈ కేసు ఎటు మాత్రం తిరుగుతుంది, దీంట్లో అసలైన దోషులు ఎవరు, ఇంత చేస్తున్నా మరి అపూర్వ బయటికి ఎందుకు రావటం లేదు అని చెప్పేసి ఎన్నో ప్రశ్నలు వేధిస్తూ ఉంటాయి భూమికి లోపల. ఇంకా తలిపేసి కూర్చొని పెట్టంగానే టైము వాల్ క్లాక్ చూస్తూ గంట గంటకి గగన్ గారు గగన్ గారు అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది. తన కోసం రూమ్లోకి భోజనం అవి పంపించినా తినకుండా విసిరి కొట్టేస్తుంది. నేను గగన్ గారిని చూడాలి, చూడకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, ఆయన అక్కడ ఎలా ఉన్నారు, ఆయన తీసుకురావాలి అని చెప్పేసి పాపం ఏడుస్తూ చాలా బాధని వ్యక్తం చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చెర్రీ వచ్చి, భూమి బాధపడకు, అన్నయ్యకి పర్వాలేదు, అన్నయ్యని నాన్న తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు.
ఖచ్చితంగా పంపిస్తారు, నువ్వేం కంగారు పడకు, అన్నయ్య ఏదో ఒకటి తినుంటారు, నువ్వు కూడా తిను అని చెప్పేసి అంటాడు. ఏంటి చెర్రీ, ఆయన అక్కడ ఏం తినకుండా ఉంటే ఇక్కడ నేను చేస్తానా భోజనం? నా వల్ల కాదు చెర్రీ, నన్ను తినమని చెప్పానకు అని చెప్పి అంటుంది. కనీసం పోరాడడానికైనా అత్తయ్యతో శక్తి ఉండాలి కదా భూమి. వెళ్ళి ఇందు భోజనం తీసుకురా భూమికి అని చెప్పేసి ఇందుకు చెప్పంగానే ఇందు వెంటనే ఇంట్లో ఉన్న వండినవి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని వచ్చేస్తుంది. ఇంకా అలా భూమిని నచ్చచెప్పి తినిపించాలని ప్రయత్నం చేస్తుంది. ఒక ముద్ద బలవంతంగా పెట్టిన భూమి పాపం లోపలికి వెళ్ళక వాంతి చేసుకుంటుంది. నాకు తినాలని లేదు, అలాంటి మంచి మనిషిని నాకు దూరం చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నుతుంది ఆ అపూర్వ. చూసావా ఇందు, చూసావా చెర్రీ, అత్తయ్యని కూడా మనసు మార్చేసింది. అత్తయ్య ఇప్పుడు గగన్ గారంటే ఇంత ఎత్తు ఎగురుతున్నారు, కానీ గగన్ గారు చేసిన సహాయాలు అత్తయ్యకు కూడా తెలీదు. ఏం చెర్రీ, నీకు తెలుసు కదా ఆయన ఎలాంటి సహాయం చేశారు మన ఇందు విషయంలో అని చెప్పాను. కానీ అయ్యో భూమి, నేను అన్నయ్యని ఏం అనటం లేదు, అన్నయ్య మెంటాలిటీ అలానే ఉంటుంది, మనం నమ్మిస్తే ప్రాణమిస్తాడు. అలాంటి అన్నయ్య అక్కడ ఉన్నాడంటే నేను మాత్రం విలవిల్లాడిపోతున్నాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి బాధపడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా జైల్లో నుంచి వెళ్ళమని చెప్పిన నయని మాట తీసుకుని ఇంకా వెళ్ళకుండా రాజును కలిసి రాజుతో మాట్లాడాలి అనుకుంటాడు కేపీ. వెంటనే రాజు దగ్గరికి వెళ్తాడు. బాబు, నువ్వు ఏ ఇంటి బిడ్డవో నాకు తెలీదు, కానీ నా కొడుకు మాత్రం అలాంటి తప్పులు చేసే మనిషి కాదు, ఒక మనిషి ప్రాణాలు తీసే రకం కాదు. నువ్వు ఎందుకు ఇలా చెప్పావో మాకు తెలీదు. నీకు డబ్బు సమస్య వచ్చినా ఏ సమస్య వచ్చినా తండ్రి లాంటి వాడిని నేను ఆదుకుంటాను. నాకు అన్యాయం చెయ్యకు, నా కొడుకు మీద తప్పుడు సమాచారం ఇవ్వకు, దయచేసి నిజం చెప్పు అని చెప్పేసి అనగానే, అయ్యో నిజం చెప్పమంటారేంటి, పోలీస్ స్టేషన్లో మొత్తం చెప్పేశాను కదా, ఇంకేం చెప్పడానికి లేదు. నువ్వేం చెప్పావో ఏం చెప్పాలో ఒకసారి బాగా ఆలోచించుకో. ఒక అమ్మాయి జీవితంతో ముడిపడి ఉంది, ఖచ్చితంగా అది పాపం శాపమే తగులుతుంది. కాబట్టి ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకుని పశ్చాత్తాపం పడకుండా అసలు విషయం నాకు చెప్పినట్లయితే నా కొడుకుని నేను నిర్దోషిగా తీసుకెళ్తాను అని చెప్పి అనగానే, ఏం చేయమంటారు, మా పేదరికాలు మా బతుకుల్ని కూల్చేస్తున్నాయి. ఎంతో కొంత డబ్బిస్తానని చెప్పి ఆ అపూర్వ నన్ను అడ్డంగా ఇరికిచ్చేసింది. ఇప్పుడు నన్ను బయటకు తీసుకురాదంట, నేను బయటకు రావాలంటే ఇంకా టైం పడుతుందంట. ఒకవేళ అలా పట్టకపోతే తను ఏం చేస్తాడో ఎలా ఉంటుందో జీవితం తెలియదంట అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయ్యో ఇంత జరుగుతోందా అని చెప్పేసి ఇంకా వెంటనే ఎలాగైనా సరే ఈ విషయాన్ని ఏసీపీకి చెప్పాలి. రాజు మనసులో అపూర్వ చెప్పబట్టే ఇలా వీడియో తీస్తూ గగన్ విషయంలో రాజేందర్ ఒక పక్కనే ఉండి, ఏంటి సార్ మీరు తప్పు చేయలేదని నేను అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కాలంలో తప్పు చేయని వాళ్ళే మగ్గిపోతున్నారు, తప్పు చేసిన వాళ్ళు బయట ఉంటున్నారు సార్, ఏదో ఒకటి చేసి ప్రూవ్ చేసుకోండి సార్ అని చెప్పి, మా మేడం లేరు, మీకు ఏమైనా సహాయం చేయాలంటే చేస్తాను చెప్పండి అనగానే, రాజేందర్ గారు మీరు నాకు సహాయం చేయండి, ఒక్క 5 నిమిషాలు లాకప్ కీస్ తీసి బయటికి నన్ను పంపించండి, వాడి నోట్లో నుంచి నిజాన్ని నేను గడగడ కక్కిస్తాను అనగానే, ఏమంటున్నారు సార్? అవును వాడు అరెస్ట్ అయ్యాడని చెప్తున్నారు కదా ఆ రాజు, వాడిని కొంచెం సేపు నా చేతులతో ఇంటరాగేట్ చేస్తాను, అప్పుడు నిజాలు బయటకు వస్తాయి అనగానే, సరే సార్ అని చెప్పేసి లాకప్లో ఉన్న గగన్ని కీస్ తీసి ఓపెన్ చేస్తాడు. ఇంకా గగన్ బయటికి రావడంతోనే ఆ రాజు రూమ్లోకి వెళ్తాడు. రాజు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు మీరు, నా దగ్గరికి ఎందుకు వచ్చారు అనగానే, అదేంట్రా నేనెవరో నీకు తెలీదా అని చెప్పి అనగానే, తెలీదు, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, మీరు నా మీదకి ఎందుకు వస్తున్నారు అనగానే, ఎంత నాటకాలు ఆడుతున్నావురా, నేనెవరినో నీకు తెలీదు, నన్ను ఎప్పుడు నువ్వు చూడలేదు, కానీ నేను నీకు సుపారీ ఇచ్చాను, అది 10 లక్షలు ఆ శరత్చంద్ర గారిని లేపేయమని, ఎలా వస్తారా ఇలాంటి ఆలోచనలు అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప వాయిస్తాడు. ఆ వాటికి ఏంటి సార్ నేను నిజం చెప్పేస్తానని, నేను నిజం చెప్తానని చెప్పి మీరు అనుకుంటున్నారా, మీరు కొట్టినా చంపినా తిట్టినా నేనైతే చెప్పను అని చెప్పి అనగానే, ఎందుకురా చెప్పవు, ఏం చెప్పవు, చచ్చిపోయినా పర్లేదా, నీ కుటుంబానికి దూరం అయిపోయినా పర్వాలేదా, కానీ నిజాలు చెప్పవా, చూడు నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని చెప్పేసి బాగా కొడతాడు గగన్. ఇంకా పడిపోతాడు కింద. ఇంకా వెంటనే గుండెల మీద కాలేసి తొక్కుతూ, చెప్తావా చెప్పవా, నిజాలు బయట పెట్టు అనగానే, చెప్తాను సార్ చెప్తాను, మీరు ఎక్కువ ఇస్తానంటున్నారు కదా చెప్పేస్తాను అని చెప్పి జరిగిన సంఘటన అంతా డీటెయిల్డ్గా బయటకు చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే ఏసీపీ నైని లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఇంకా ఒక్కసారిగా గగన్ ఎందుకు బయటకు వచ్చాడు అని షాక్ అయ్యి గగన్ అని గట్టిగా అరుస్తుంది. నువ్వు చట్టాన్ని చేతిలో తీసుకుంటావా, ఏంటిది అసలు నువ్వు బయటకు ఎలా వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మేడం నేను బయటకు రావడం అనేది కాదు, ఈ దోషి మీకేం చెప్తున్నాడు వినండి, ఇతను చెప్పింది విన్న తర్వాత అప్పుడు నన్ను అరవండి అనగానే, మేం కనిపెడతాం మేం వింటాం, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి గగన్ని సెల్లో వేపిస్తుంది. ఇంకా చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ అపూర్వ అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు రాజు. ఏంటి రాజు, అపూర్వ ఏంటి, ఈ కేసుకి అపూర్వకి సంబంధం ఏంటి అనగానే నాకు సుపారీ ఇచ్చింది అపూర్వ మేడం అని చెప్పేసి మరి తన దగ్గర ఉన్న వివరాలన్నీ కూడా ఒక్క ఫోన్ కాల్లోనే మొత్తం చూపించేస్తాడు రాజు. ఇంకా అసలు నేరస్తురాలు ఎవరో తెలిసిపోయింది కదా నైనికి. ఉగ్రరూపంతో నైని మరి అపూర్వని వేటాడి వెంటాడి అరెస్ట్ చేసి సెల్లో వేసిందా? నా తప్పేమీ లేదు, నేనేమీ చేయలేదని వేడుకుంటున్న అపూర్వ అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
Police స్టేషన్కి వెళ్ళి గగన్ గారిని కలుద్దాం చెర్రీ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి భూమి మరి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఆ సమయంలో దారిలో టిఫిన్ తీసుకుని గగన్ గారు ఎప్పుడు తిన్నారో ఏంటో తనకు తినిపించాలి అని చెప్పి స్టేషన్కి వెళ్తుంది. అదే సమయంలో ఏసీపీ బాగా కోపంతో రగిలిపోతుంది. కావాలని ఈ అపూర్వ నన్ను సైడ్గా పక్కదారి పట్టించడానికి ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇది మామూలు మనిషి కాదు, ఇది బయట ఉంటే ఎలాంటి సాక్ష్యాలనైనా తారుమారు చేస్తుంది, దీన్ని తీసుకెళ్ళి సెల్లో వేయాలి అని చెప్పేసి అనుకుంటూ అపూర్వ అపూర్వనని గట్టి గట్టిగా అరిచేసరికి ఇంకా వెంటనే నక్షత్ర, ఏంటి మేడం ఏమైంది, ఇలా వచ్చారేంటి అని చెప్పి అడుగుతుంది. అనగానే మర్యాదగా మీ అమ్మని బయటకు రమ్మని చెప్పు, మాకు పని లేదు పాట లేక ఇలా మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాం అనుకుంటున్నారా ఏంటి, మర్యాదగా బయటకు రమ్మని చెప్పు అని చెప్పి అనగానే ఇప్పుడే చెప్తానని చెప్పి లోపలికి వెళ్తుంది నక్షత్ర. ఇంకా వెంటనే అక్కడ ఉన్న చట్టం ముసుగులో ఎన్నో తప్పులు చేయాలని చెప్పేసి మొహానికి తెల్ల రంగు వేసుకుని చేస్తున్నావా అపూర్వ, ఎప్పుడు కూడా నీ పాపం పండింది. ఒక తప్పులేని ఒక మనిషిని తప్పుడు సాక్ష్యాలతో ఇరికించాలని చూసి అడ్డంగా దొరికిపోయావు అపూర్వ. నో, నేనేం చేశాను అని చెప్పి అంటుంది. నువ్వేం చేశావో ఎలా చేశావో అన్ని కోర్టులు చక్కగా వివరంగా చెప్తూ కానీ బయలుదేరా అపూర్వ అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. మరి వెంటనే లేదు నేనే తప్పు చేయలేదు అని చెప్పి అన్న తర్వాత అవన్నీ చూసి ఏసీపీఏ ఆశ్చర్యపోతుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినట్టు, ఇవన్నీ ఏం చేసినట్టు అంతా ఆరా తీసి ఒక రిపోర్ట్ చేసి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ భూమి తెచ్చిన క్యారేజ్ చూసి బయటకు వస్తాడు. ఇంకా కలిపి అన్నం ఒక్కొక్క ముద్ద పెడుతూ ఉంటుంది. అలా పెట్టినప్పుడు ఇంకా భూమిని బాగా మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ ఉంటాడు గగన్. ఇంక ఇదిలా ఉండగా అపూర్వని మరి అరెస్ట్ చేసి జైలుకి తీసుకొస్తుంది ఏసీపీ. ఒక్కసారిగా జైల్లో ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. అసలు ఈ కేసు విషయం ఏంటో ఏం అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి ఎటుపోతుందో తెలీదు, ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఇక్కడ రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదో రకంగా ఆ కేసులో అపూర్వని లోపలికి వేసి గగన్ని బయటికి తీసుకురావాలని ఎంత షార్ప్గా ఉంటుందో మరి అంతే షార్ప్గా అపూర్వని లోపల వేసి ఇంకా కొట్టే ప్రయత్నం చేయబోతుంటే మన్నించమని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. మరి తనని మన్నిస్తుందా? ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Police స్టేషన్కి వెళ్ళి గగన్.